మంత్రి నాదెండ్ల మనోహర్ అవకాశం కలిగించారు. వారి ఆలోచనలకు అనుగుణంగా రెవెన్యూ సేవలు ప్రజలకు అందించే విధంగా తహసీల్దార్గా బాధ్యతలు నిర్వర్తిస్తానని తెనాలి మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. vinodabharatiతో మాట్లాడుతూ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా విధులు నిర్వర్తిస్తానని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు గోపాలకృష్ణ. నేను నిన్ననే ఒకటో తారీఖు ఇక్కడ తెనాలి మండల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించాను. నేను గతంలో బాపట్ల హెడ్ క్వార్టర్ తహసీల్దార్గా పనిచేశాను. అలాగే మన గుంటూరు జిల్లాలో చేబ్రోలు మండల తహసీల్దార్గా కూడా విధులు నిర్వహించాను. ఎలక్షన్స్లో భాగంగా తిరుపతి జిల్లా సుళ్ళూరుపేటలో సక్సెస్ఫుల్గా ఎలక్షన్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ గుంటూరు జిల్లాలో రిపోర్ట్ చేయగానే జిల్లా కలెక్టర్ గారు తెనాలికి పోస్టింగ్ ఇచ్చారు. నాకు ఇక్కడ పనిచేసే ఒక అవకాశం లభించింది అంటే గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు వారు, మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు వారు ఒక అవకాశం కల్పించారు. వారి ఆలోచనలకు అనుగుణంగా అలాగే ప్రభుత్వం వారి ప్రాధాన్యత క్రమం ఏదైతే తీసుకుంటుందో, ఏ ఐటమ్స్ని ఏ ఇష్యూస్ని ప్రాధాన్యతగా ప్రభుత్వం భావిస్తుందో అదే ఎజెండాగా తీసుకొని రెవెన్యూ సేవల్ని ప్రజలకి మరింత చేరువ చేయడంలో నేను తప్పకుండా కృషి చేస్తాను. ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ప్రజలకి రెవెన్యూ సేవల పరంగా డైరెక్ట్గా నన్నే సంప్రదించవచ్చు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. దళారులను ఆశ్రయించబాకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని ఎవరు పని చేయలేదు, కింద స్థాయి సిబ్బంది పని చేయలేదు, ఇలాంటి వాటికి ఏమీ నేను నా దగ్గర అవకాశం ఉండదు. డైరెక్ట్గా నన్నే సంప్రదించండి. పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను. మీ అందరికీ మంచి సర్వీస్ అందిస్తాను. Thank you.